యేసును శిక్షించిన గవర్నర్ పేరు తెలుసా? కేవలం బైబిల్లోనే కాదు, రాయిలో కూడా పిలాతు అనే వ్యక్తి నిజంగా ఉన్నాడని రికార్డు చూపిస్తోంది. ఈ నిజం విన్న తర్వాత మీరు బైబిల్ కథలేనా అనుకోవడం మానేయవలసి ఉంటుంది. పొంతియు పిలాతు రోమా సామ్రాజ్యపు యూదయా గవర్నర్. క్రీ.శ. 26 నుండి 36 వరకు పాలించాడు. యేసుక్రీస్తుకు శిలువ శిక్ష విధించిన అధికారి. బైబిల్లో పిలాతు తప్పు కనిపించలేదు అని చెప్పబడింది. కానీ ప్రజల ఒత్తిడికి లోబడి శిక్ష అనుమతించడం ఆయన న్యాయ విధానం మరియు రోమా పాలనా వ్యవస్థను మనకు చూపిస్తుంది. ఇప్పుడు పిలాతు నిజంగా ఉన్నాడని చరిత్ర ఆధారాలను చూద్దాం. 1961లో కైసరియాలో ఒక రాతి శాసనం దొరికింది. ఆ రాతిలో స్పష్టంగా ఇలా ఉంది: Pontius Pilatus, prefect of Judea. ఇది పిలాతు వాస్తవ వ్యక్తి అని భౌతికంగా నిరూపిస్తోంది. రోమా చరిత్రకారుడు టాసిటస్ క్రీ.శ. 1వ శతాబ్దం చరిత్రకారుడు అనల్స్లో ఇలా రాశాడు: క్రిస్టస్ పొన్షస్ పైలట్ చేత శిక్షించబడ్డాడు. ఇది యేసు మరియు పిలాతు ఇద్దరూ చరిత్రలో నిజంగా ఉన్నారని చూపిస్తుంది. యూద చరిత్రకారుడు జోసీఫస్ యాంటిక్విటీస్ ఆఫ్ the జూస్లో పిలాతు యూదయా గవర్నర్గా ఉన్నాడని స్పష్టం చేశారు. అంటే బైబిల్ తప్పుగా రాయలేదు, చరిత్రతో కూడా కనెక్ట్ అవుతుంది. పిలాతు యేసులో తప్పు కనబడలేదు అని అన్నాడు. కాని ప్రజల ఒత్తిడికి లోబడి శిక్షను అనుమతించాడు. తన చేతులు కడుక్కుని ఇలా అన్నాడు: ఈ మనిషి రక్తానికి నేను బాధ్యుడు కాదు. ఈ పాపం నాకు నా కుటుంబంకి సంబంధం లేదు అన్నాడు. ఈ సీన్ మనకు చూపిస్తుంది, యేసు నిజంగా యథార్థ వ్యక్తి. చరిత్రలో పిలాతు కూడా నిజం. దేవుడు మన కోసం యథార్థంగా పనిచేస్తున్నారు. పిలాతు స్టోన్, టాసిటస్, జోసీఫస్ ఇవన్నీ చెబుతున్నాయి. యేసు కథలు కల్పితం కాదు, నిజమైన చరిత్ర. ఇప్పుడు మీకేమనిపిస్తుంది? ఈ నిజాలను తెలుసుకుని మీ విశ్వాసం మరింత బలపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. బైబిల్ ఫ్యాక్ట్స్ పై మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి.